Hello friends, మీరు మా ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
Telugu సినీ ఇండస్ట్రీలో తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి పాన్ ఇండియా రేంజ్లో స్టార్గా ఎదిగాడు. ఒకప్పుడు బాలీవుడ్ స్టార్స్ ఇండియాని ఏలారు. కానీ ఎప్పుడైతే రాజమౌళి దర్శకత్వంలో బాహుబలి సిరీస్ వచ్చిందో వాళ్ళందరినీ తొక్కి రారాజుగా నిలిచాడు prabhas. బాహుబలి తర్వాత వచ్చిన సినిమాలు సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు వరుసగా డిజాస్టర్గా నిలిచాయి. సరైన హిట్ లేక వరుసగా హ్యాట్రిక్ ఫ్లాప్లు అయినా తన మార్కెట్ ఏమాత్రం తగ్గలేదు. కేజీఎఫ్ డైరెక్టర్ Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన salaar మూవీ బ్లాక్ బస్టర్ రేంజ్ను సొంతం చేసుకుంది. కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఈ సినిమా మొదటి రోజు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్ను రాబట్టింది. ఇండియాలో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాల్లో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్లు గ్రాస్ను రాబట్టి ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. అదే రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన బాహుబలి టూ the conclusion రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు గ్రాస్ను రాబట్టి సెకండ్ ప్లేస్లో ఉంది. ఇప్పుడు Prashanth Neel దర్శకత్వంలో వచ్చిన వచ్చిన salaar ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల గ్రాస్ను రాబట్టి మూడో ప్లేస్లో నిలిచింది. కలెక్షన్ salaar collection విషయంలో ఏ Bollywood Hero తనకు ఎదురు నిలబడలేకపోయాడు. కలెక్షన్ల పరంగా బాక్సాఫీస్ బ్రేక్ చేశాడు మన prabhas. ఈ సినిమా ఇంకెన్ని కలెక్షన్లు రాబడుతుందో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.